బలేపినోళ్ళు. నాకంటే ముందు పాపం ఊటుకూరు నాగేంద్రన్న నీకు బ్రహ్మాండంగా చేసాడు పాపం. అతను కూడా పాపం కేసుల్లో పెట్టించి బెయిల్ నాన్ బెయిల్ బిల్లు పెట్టించి లోపల ఇచ్చి గందరగోళం చేసావు పని. అతను ఆ రోజు నీకు ఊటుకూరులో ఎవరున్నారు? నాగేంద్రన్న ఒక్కడే నీకు చేసింది. ఆ నాగేంద్రన్న తీసుకుపోయి లోపల ఇస్తేవి. సరే, ఆ వెంకటేశ నాయుడు కమ్మపాలెం చేశాడు నీకు, అతన్ని గందరగోళం చేసి బిల్లులు ఆపి రచ్చ చేస్తేవి. ఈ మధ్య సూరి పోయాడు పాపం, ఆ సూరి మీద కూడా కేసులు పెట్టారు. అంటే నేను వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళ మీద చేసాడు, నన్ను పోకముందే నన్ను పోతాడని పోతాడు పోతాడని చెప్పి 6 నెలల నుంచి ఈ నెలలో పోతాడు, ఈ నెలలో పోతాడు, ఈ నెలలో పోతాడు, మొన్న 6వ తేదీ పోతాడు, 17వ తేదీ పోతాడు, 22వ తేదీ. ఎవరై ఇవన్నీ పుట్టిస్తుండేదా? నీ పతనానికి నీకు నాంది వాడు కుంటోడు. వాడు మహాభారతంలో శకుని ఏ విధంగా అయితే కౌరవుల పక్క నుండి నాశనం చేశాడో అదేవిధంగా నిన్ను నాశనం చేస్తుంది వాడు. 2019 ముందు వాడి పరిస్థితి ఏంది? ఒక డొక్కు స్కూటరు, ఒక డొక్కు కారు వేసుకుని తిరుగుతుంది. ఆయన ఈరోజు 3 కార్లు మెయింటెనెన్స్, సూళ్లూరుపేటలో పొలాలు, నాయుడుపేటలో రియల్ ఎస్టేట్ వ్యాపారం. అంటే ఆయన మేము చేయడం, అధికారం ఆయన అనుభవించడం. ఈ బుచ్చి మండలాన్ని ఆయన శాసించాల. బుచ్చిరెడ్డిపాలెం ఆఖరాకి ఎంత దీనావస్థకి వెళ్ళిపోయిందంటే ఈ బుచ్చిరెడ్డిపాలెం మండలం దొడ్లోళ్ళు, మేనకూరోళ్ళు, సామంతులు సుబ్బారెడ్డి, బుచ్చిరెడ్డిపాలెంలో సీనియర్, రేబాల్లో సీనియర్ నాయకులు కుక్కాల రాజేశ్వరమ్మ, ఇటువంటి వాళ్ళందరికీ మండలాన్ని పరిపాలించి చేస్తే ఆఖరాకి ఈ మండలాన్ని తీసుకుపోయి బయట వాళ్ళకి ఆ తాకట్టు పెట్టేసి. ఈ మండలం చైతన్యమైనటువంటి మండలం. ఇక్కడ ఓటరు, ప్రతి ఓటరు ఇక్కడ ఏం జరుగుతుందో, ఏమి ఇదవుతుందో క్షుణ్ణంగా తెలుసుకుంటారు అందరూ. పాత రోజుల్లో రాజులు తమరు చేసిన, మేము చేసే రాజ్యంలో చేసే తప్పులు ఏదన్నా సుభక్షంగా ఉందో లేదని మారువేషాల్లో వెళ్ళేవాళ్ళు. నువ్వు ఆ విధంగా బుచ్చిలో ఒక 4-5 టీ బంకులు ఉంటాయి, నువ్వు మారువేషంలో కూడా బాబళ్ళ. ఆడ కెమెరాలు పెట్టుకో, ఆడియో కెమెరాలు అవి లింకప్ చేసుకో. నేను నీ గురించి ఏం మాట్లాడుకుంటుండ్రో, నీ గురించి ఏమనుకుంటున్నారో, ఏం చేస్తుండ్రో క్షుణ్ణంగా తెలిసిపోద్ది. మేమెవ్వరం కూడా నీకేం చెప్పక్కర్లా. ఆ టీ బొంకుల కాడ కానీ పెట్టుకోసుకుంటే బ్రహ్మాండంగా చెప్పేస్తారు మొత్తం నీకు. నువ్వేం చేస్తున్నావు, బుచ్చి మండలాన్ని ఏం చేసావు, ఏమి డెవలప్మెంట్ చేసావు, నువ్వేం చెందుతున్నావు క్షుణ్ణంగా చెప్పేస్తారు వాళ్ళు. నీకే అర్థమైపోద్ది, ఎవరైనా మనం ఈ విధంగా డెవలప్ చేస్తున్నాం బుచ్చిరెడ్డిపాలెం మండలాన్ని, నాకు పడట్లేదని చెప్పి ఎవరినో తీసుకొచ్చి ఎంఆర్ఓని ఇచ్చావు. నాకేముండే ఎంఆర్ఓతో చేర్చుకునే పనులు.
నా ఏమన్నా పొలాలు ఏమన్నా డీఫారం పట్ట. ఎమ్మెల్యే నాకు ఫోన్ చేశాడు, పత్రికా విలేకరులకి సైట్లు ఇవ్వండి, పోయి ఎంఆర్ఓతో మాట్లాడు, కొత్తగా 3 రోజులు 4 రోజులు అయింది జాయిన్ అయ్యి, పోయి మాట్లాడి వాళ్ళకి తొందరగా పట్టాలు వాళ్ళకి ఇప్పించండి. నేను పోయాను ఎంఆర్ఓ ఆఫీస్కి. నేను ఇప్పుడు ఎంఆర్ఓ ప్రతిపక్షంలో పోయినా కూడా నన్ను అంత గౌరవిస్తారు. నేను పోంగానే ఆడుండే ప్యూను ఎంఆర్ఓకి నాకు ఇద్దరికి మజ్జిగ తెచ్చాడు. మజ్జిగ ఆడ పెట్టంగానే వాడు సైట్ సీరియస్గా చూసాడు ఎంఆర్ఓ. నేను గమనిస్తానే ఉన్నా. అన్న సార్ ఇట ఎమ్మెల్యే గారు పంపించారు, పత్రికా విలేకరులకి సైట్లు ఇవ్వమన్నారు, ఆ విషయం మీద ఈ లిస్ట్ ఉంది, ఇంకేదన్నా కొద్దిగా అటు ఇటు ఉంటే 12 అంకణాల లెక్కన చేసిద్దాము అని నేను చెప్తుంటే అసలు దూర్చుకోలే అతను. మజ్జిగ తీసుకొని తాగుతున్నాడు అతను. అంటే నేనేం మజ్జిగ ఆయనకి ఆడికి నేను పోలా, కనీసం నేను ఆడ కూర్చుంటే మజ్జిగ తాగు అని కూడా అనలా. నేను ఆమాన్ని లేచి బయట వస్తుంటే తాగిపో అని కూడా అనలా. అది అతని సంస్కారం, అతని బిహేవియర్.